ఎవరినన్నా రాయితో కొట్టాలనుకుంటే వాడిని పిచ్చోడిని ముద్ర చేయాలి అని పిచ్చోడు అనే విధంగా స్థితి క్రియేట్ చేయాలి. అదేవిధంగానే రా వెంకటరెడ్డి అన్న దగ్గర అన్న, కుందు నది వెడల్పు చేయడం వల్ల మాకు మేలైంది, వరద రావడం లేదు అని చెప్తున్నారు. మంచిదే ఇది. కుందు నదిలో ఒకటి మీరు తర్వాత చెప్పండి అన్న, నేను వెంకటరెడ్డి అన్న అడుగుతున్నా, కుందు నదిలో వరద వచ్చేంత నీళ్లు ఉంటే రాయలసీమలో కరువు ఎందుకు ఉంటుంది అనేది ఒక ప్రశ్న. అంటే ఇది ఒక జీవనది లాగా కుందు నదిలో అన్ని నీళ్లు ఉంటే రాయలసీమలో కరువు ఎందుకు ఉంటుంది అనేది ఒకటి అర్థం చేసుకోవాలి మనము. అంటే ఒక పిచ్చోని చేయడం కోసం, రాయితో కొట్టడం కోసం పిచ్చోని చేసినట్టుగానే, లేదా ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా ఒకరి దగ్గర గంగిరెడ్డి దగ్గర ఒక 2 లక్షల రూపాయలు నేను అప్పు తీసుకొని 2 రూపాయలు వడ్డీకి తీసుకొని ఒక సంవత్సరానికి ఇస్తా అన్న తర్వాత సంవత్సరం తర్వాత కనపడకుండా పోతే తప్పించుకొని ఉంటే గంగిరెడ్డి వెతికి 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 నన్ను పట్టుకొని 2 సంవత్సరాల తర్వాత పట్టుకొని, అంటే అన్న నేను అంతా నీవు ఇచ్చిన డబ్బులతో ఏదో పెట్టాను, వ్యాపారం అంతా మునిగిపోయాను, నేను డబ్బులు ఇవ్వలేనంటే అయితే రూపాయి వడ్డీ అన్నా ఇవ్వన్నా అని అడిగే పరిస్థితి ఆయనది. ఆ రూపాయి వడ్డీ కూడా ఇవ్వకుండా తప్పించుకొని ఇస్తాను లేనా ఒక నెలకని చెప్పి తప్పించుకొని తిరిగిపోతాం అంటే మా అక్క దగ్గరికి, వేదవతి అక్క దగ్గరికి పంచాయతీకి వచ్చాడు మా గంగిరెడ్డి అన్న. వచ్చి దశరథరామరెడ్డిని ఎట్లాగైనా సెటిల్ చేయమంటే ఆమె దగ్గర నా ఇబ్బందులని చెప్పుకుంటే ఆమె పెద్ద పెద్ద మనసుతో ఒక పంచాయతీ చేసి, అన్న నువ్వు ఇచ్చిన 2 లక్షల రూపాయల్లో ఆయన వ్యాపారం చేశాడట, 2 రూపాయల వడ్డీ కాదు, రూపాయి వడ్డీ కాదు, ఏం చేయలేడు, ఆయన దగ్గర ఉన్న పరిస్థితుల్లో నీకు 60% అంటే 1,20,000 ఇస్తాడు, తీసేసుకో, అది కూడా 2 నెలలకు ఇస్తాడంట. 2 నెలలకు తీసుకొని ఆ పంచాయతీ చేస్తే మా గంగిరెడ్డి అన్న ఏం చెప్తాడంటే, పోయేది పోయింది, ఆ 1,20,000 కాదు రూపాయికి అర్ధ రూపాయి ఇచ్చినట్టుగా 1,00,000 రూపాయలు ఈ రోజు ఇవ్వమని అడుగుతాడు. ఆ విధంగానే మా వెంకటరెడ్డి అన్న మా పొలాలు మునుగుతూ ఉన్నాయి, వెడల పనులు చేసుకోండి, ఏమైనా చేసుకొని నీళ్ళు ఎత్తుకుపోండి అని చెప్తున్నాడు. అది పరిస్థితి. ఈ దీన్ని మట్టి పని చేసి తీసుకుపోవాలనుకుంటే ఈ ప్రాంతంలో వరదలు సృష్టించాలి. ఎందుకు వరదలు వస్తున్నాయని మీకు ఒకసారి ఆలోచించినారా వెంకటరెడ్డి అన్న? ఇన్ని నీళ్లు కుందులు ఉంటే మనకు రాయలసీమ కరువు ఎందుకని ఆలోచించినారా మీరు? మనం ఆలోచించే పరిస్థితి కూడా క్రియేట్ చేయరు. పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుండి 44,000 క్యూసెక్కులు నీళ్ళ బారవలసి ఉంటే ఈ రోజు 14,000 క్యూసెక్కులు బారిన తర్వాత మిగిలిన 30,000 క్యూసెక్కులు మిగిలిపోతున్నాయి. మరి ఆ నీళ్ళన్నీ పోతిరెడ్డిపాడు ద్వారా మీరు అన్నట్టుగా గోరకల్లుకు వచ్చి, గోరుకల్లు నుండి జిఎన్ఎస్ఎస్ పోయి, జిఎన్ఎస్ఎస్ నుండి చిత్తూరుకు చేరి ఈ ప్రాంతానికంతా కావాల్సిన దానికి భూసేకరణ జరిగింది. రైతుల దగ్గర నుండి 3 లక్షల ఎకరాల భూమిని సేకరించారు. ఈరోజు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుండి వచ్చే నీళ్లను తెలుగుగంగ ద్వారా వెలుగోడుకు, బ్రహ్మసాగర్కు తీసుకుపోవడానికి, రిజర్వాయర్లకు, పంట కాలువలకు, ప్రధాన కాలువలకు, అదేవిధంగా గోరుకల్లుకు తీసుకొచ్చి ఎస్ఆర్బిసి తీసుకొచ్చి అక్కడ నుండి జిఎన్ఎస్ఎస్కు గండికోటకు తీసుకుపోవడానికి, అక్కడ నుండి సర్వరాయ సాగరు, వామికొండకు తీసుకుపోవడానికి, లేదా పైడిపాలెం తీసుకుపోవడానికి, దీనికి అదేవిధంగా శ్రీశైలం వెనక జలాల నుండి, శ్రీశైలం నుండి ఎత్తిపోసే జలాలు హంద్రీనీవాకి ఇచ్చేదానికి, హంద్రీనీవా వరకు కుప్పం వరకు తీసుకుపోయిన ప్రధాన కాలువలకంతా 3 లక్షల ఎకరాల భూసేకరణ జరిగింది రైతాంగం నుండి. 3 లక్షలు ఎందుకు ఇచ్చారు రైతులు అని అంటే, అయ్యా 3 లక్షలు పోతే దాదాపు 14 లక్షల ఎకరాలకు పంట పొలాలకు నీళ్లు వస్తాయని చెప్పి మన వాళ్ళు త్యాగం చేశారు కాలువలు తవ్వుకోండి అని. ఈరోజు ఆ 14 లక్షల ఎకరాల్లో అంటే శ్రీశైలం రిజర్వాయర్ నుండి గండికు పోతిరెడ్డిపాడు ద్వారా కానీ లేదా హెచ్ఎన్ఎస్ ద్వారా కానీ పారవలసిన దాంట్లో కేవలం 2 లక్షల ఎకరాలకు మాత్రమే ఆయకట్టు ద్వారా, అంటే అది స్లూయిస్ తీసుకుంటే పంట కాలువల ద్వారా నీళ్లు వస్తున్నాయి. మిగిలిన 2 లక్షల ఎకరాలు ఎత్తి పోసుకుంటే నీళ్లు వస్తున్నాయి. 10 లక్షల ఎకరాలు నీళ్లు రావడంలో ఆ 10 లక్షల ఎకరాల నీళ్లు అక్కడికి పారకుండా ఆ నీటినన్ని కుందులో పడేయడం వల్ల మీకు వరదలు వస్తున్నాయి. మరి ఆ వరదను రాకుండా చేయాలనుకుంటే, ఆ త్యాగం చేసిన భూమికి శాంటిటీ ఉండాలనుకుంటే ఆ పనుల నిర్మాణం పూర్తి చేయాలి. ఎస్ఆర్బీసీలో పంట కాలువలు లేదా బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ నుండి, రేపు చూడబోతున్నాం సార్, బనకచర్ల క్రాస్ రెగ్యులేటర్ నుండి గోరుకల్లు రిజర్వాయర్ వరకు ఉన్న కాలువను 22,000 క్యూసెక్కులు వెడల్పు చేస్తే ఈరోజు 10,000 క్యూసెక్కులు నీళ్లు పారవు. ఏంటి చిన్న చిన్న అడ్డంకులు, ఆ అడ్డంకులు తొలగిస్తే దానిలో 22,000 పోతాయి. ఆ 22,000కు అడ్డంకులు తొలగించే దాంట్లో కాంట్రాక్ట్ రాజకీయ నాయకులకు డబ్బులు ఇవ్వలేరు, పార్టీలకు డబ్బులు ఇవ్వలేరు. రాజకీయ నాయకులు డబ్బులు సంపాదించాలనుకుంటే ఆ పనులు పూర్తి చేసి రాయలసీమకు నీళ్లు ఇవ్వకుండా ఆ నీళ్ళంతా మిగిలిపోయినా ఎక్కడో తీసుకుపోవాలని చెప్పి కుందుకు తీసుకుపోతుంటే ఇక్కడ ఉన్న రైతాంగం కూడా అన్న మంచిదే అన్న వెడల్పు చేయడం వల్ల పోతుందంటే, కాలువ నదిని ఎవడైనా వెడల్పు చేస్తాడా? పొరంబోకి భూమి ఎందుకు ఉండాలి? ఎందుకు ఉండాలి? మనము మన పశువులు తిరగడానికి, మన చేలకు రక్షణగా ఉండాలి. అట్లాంటిది కూడా మన ఆలోచన మర్చిపోయి అదెందుకు ఈరోజు రైతులకు గిట్టుబాటు ధర రావడం లేదు, లాభసాటి ధర రావడం లేదు, రైతులు నష్టపోతున్నారంటే మోడీ దగ్గర నుండి ప్రధానమంత్రి ముఖ్యమంత్రి వరకు కూడా మీద అధికంగా ఖర్చు పెడుతున్నారు, ఆ రసాయనిక ఎరువులు వేస్తున్నారు, అందువల్ల మీ ఖర్చు పెరిగిపోతుంది, అది కాదు మీరు నేచురల్ ఫార్మింగ్ చేయండి అని చెప్తున్నారు. నేచురల్ ఫార్మింగ్ చేయాలంటే పశువులు ఉండాలా, దానికి పేడ కావాలా, దానికి కావాల్సిన దానికి గ్రేజింగ్ కావాల్సిన ల్యాండ్స్ ఉండాలా, అవన్నీ కొట్టుకుంటూ మీరు భూ సంపదనంతా తరిమేస్తూ మీరు డబ్బు సంపాదన చేసుకుంటూ ఉంటే ఎట్లొస్తుంది మీరు మాటలు చెప్పడానికి? ఏమన్నా వెంకటరెడ్డి అర్థమైందా? ఏమన్నా కాన్సెప్ట్ అర్థమైందా? అర్థమైందా? ఇంతకుముందు కూడా చెప్పా, ఈరోజు మీటింగ్లో కూడా మీరు రాలా. ఈ పొలాలు ఇవన్నీ మన హక్కుదారం కాదు, ఓన్లీ ట్రస్టీస్, దేవస్థానానికి ట్రస్టీ బోర్డు మెంబర్ లాగా ఉన్నట్టుగా మనకేదో మన పూర్వీకులు చేసిన కృషి వల్ల నీకు ట్రస్టీ ఫామ్ ఇచ్చారు, దాని మీద నువ్వు చూసుకోవయ్యా అని. నువ్వు చెడగొట్టడానికి నీకు హక్కు లేదు, ఆ ప్రకృతి ఇచ్చింది, లేదా మీరు దేవుడిని నమ్మితే దేవుడు ఇచ్చాడు. దాన్ని నువ్వు అధ్యాతతంగా నీ పిల్లలకు, మునిమనులకు, తర్వాత తరానికి తర్వాత తరానికి అందించాల్సిన అవసరం ఉంటే దీన్ని డబ్బు కోసం రాజకీయ నాయకులు నాశనం చేస్తూ ఉంటే మనం ఏమని మాట్లాడుతున్నాం? అయ్యా వెడల్పు చేయడమే మంచిదిలే అని అనుకుంటున్నాం. మరి కుందూ నదిలో ఇన్ని నీళ్లు ఎక్కడి నుండి వస్తున్నాయి? ఈరోజు ఎన్ని క్యూసెక్కులు పడుతుంటాయన్నా దీంట్లో? ఈరోజు ఎన్ని క్యూసెక్కులు ఉంటాయి నాకు తెలియదు. ఎన్ని నీళ్ళు పడుతుంటాయి? ఎన్ని క్యూసెక్కులు ఉంటాయన్నా?
150.
150 క్యూసెక్కులు. ఇంకేమ్మా ఎన్ని క్యూసెక్కులు ఉంటాయన్నా?
ఎక్కువనే పోతున్నాయి ఈరోజు, ఎక్కువ పోతున్నాయి నీళ్ళు, ఎక్కువ పోతున్నాయి.
2000. ఎక్కువనే పోతున్నాయి.
ఆడ ఏమో సోమశిల నిండిపోయింది, ఆడ మనం ఎక్కడ నీళ్లు గోరుకల్లు నిండిపోయింది, గండికోట నిండిపోయింది, మైలవరం నిండిపోయింది. కనుక దీని మీద ఈ ప్రత్యక్షంగా చూసాం. ఈ పక్కన చూస్తే ఇంత కొండ తవ్వేసి మట్టి అంతా కూడా అంటే పొలాలకు ప్రొటెక్షన్గా ఉండాల్సింది, ఈ నదికి ప్రొటెక్షన్గా ఉండాల్సింది, పశువులు తిరిగి దానికి ఫామ్ యార్డ్ మెన్యూర్ కావాలనుకుంటే, నేచురల్ ఫార్మింగ్ చేయాలనుకుంటే ఈ రోజు ఎవడైనా సరే రైతులకు నష్టం వచ్చిందంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, జగన్ రెడ్డి గారు కానీ, మోడీ గారు మైక్ తీసుకొని మాట్లాడేది, మీరు అధిక ఖర్చులు పెడుతున్నారు, నేచురల్ ఫార్మింగ్ చేస్తే మీకు భూసారం పెరుగుతుంది, పంటలు పెరుగుతాయంటే, మరి అవును కరెక్టే మీరు చెప్పింది, మా తాతలు ముత్తాతలు కూడా అదే చేశారు, కారణాల వల్ల అయిపోయినాయి. మరి దాన్ని ఎంకరేజ్ చేయాలంటే దీన్ని రక్షించాలి కదా. దీన్ని పశువులు ఎక్కడ తిరుగుతాయి?
ఇప్పుడు ఇంకో మార్గంలో గిరిజన.